ఎక్కడైనా సరే ఆ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి, అంటే మీరు ఇంటర్నేషనల్గా కూడా ఈ డ్రగ్ డీల్లో ఉన్న వాళ్ళు ఓన్లీ పెద్దవాళ్ళే ఉండగలరు. ఏదో నైజీరియా కుర్రోళ్ళు వాళ్ళు దొరికే వాళ్ళు ఏంటి, ఏదో ఒక 10 గ్రాములు తీసుకొచ్చి ఏదో చిన్న చిన్న క్వాంటిటీస్ వాళ్ళ బతుకు తెరువు కోసం అమ్ముకుంటారు. It's a crime. సింగపూర్లో 1 గ్రాము దొరికిన ఉరి, మలేషియా సింగపూర్లో చాలా స్ట్రిక్ట్. అటువంటిది మరి ఇక్కడ గ్రాముల్లోనే ఆ రేంజ్లో యాక్షన్ ఉంటే ఏకంగా ఇది ఎఫ్ఐఆర్ ఓ 10 పేజీలు ఉంది. Just focus, just for information. నేను అంతా కూలంకషంగా అధ్యయనం చేశాను. ఇది CBI report. Just focus this front paper. ఇది ఓకే ఎనఫ్. ఇది ఎఫ్ఐఆర్ రాశారు. ఇందులో బ్రెజిల్లో అది ఏ పోర్ట్లో బయలుదేరిందంటే కంటైనర్ ఆరిజినేటెడ్ ఫ్రమ్ బ్రెజిల్, బ్రెజిల్లోని డ్రగ్స్ కంటైనర్ శాంటోస్ అని బ్రెజిల్లో ఆ పోర్ట్ నుంచి ఒక కంటైనర్ 1000 బ్యాగులు 25 కిలోలు ఒక యూనిట్గా, అంటే ఒక ప్యాలెట్ అంటారు, ఒక ప్యాలెట్ మీద అలా పెడతారు. అంటే కింద చెక్క ఉంటుంది, ఇలా తీసి అలా పెడతాను అనమాట. సో అటువంటివి ఈ ఏది 25 కిలోల బ్యాగులు 1000 బస్తాలు, అటువంటివి 20 ప్యాలెట్లు ఆ ఒక పెద్ద కంటైనర్లో 25 టన్నుల బరువు గల డ్రైడ్ ఎండబెట్టిన ఈస్ట్ ఎక్స్ట్రాక్ట్, అంటే ఇన్యాక్టివ్ అన్నమాట. అంటే షుగర్ ఫ్యాక్టరీలో వాటిల్లో ఈస్ట్ ఫెర్మెంటేషన్కి వాడతారు. అది ఆ రెసిడ్యూని ఫీల్డ్లో వాడుకుంటారు నార్మల్గా, అది డ్రైడ్ ఈస్ట్ అయితే. కానీ ఇక్కడికి వచ్చింది డ్రైడ్ ఈస్ట్ కాదు. వీళ్ళకి కావాల్సింది, వీళ్ళు కొత్తగా ఏదో ఫీడ్ ప్లాంట్ పెట్టారు. ఆ ఫీడ్ ప్లాంట్కి అంటే ఇక్కడ సంధ్య మెరైన్ వాళ్ళకి ఫీడ్ ప్లాంట్ ముందు నుంచి ఉంది, వీళ్ళు కొత్తగా కట్టినట్టున్నారు. ఆ ఫీడ్ ప్లాంట్లో వన్ ఆఫ్ the ఇంగ్రీడియంట్గా చాలామంది ఈ డ్రైడ్ ఈస్ట్ను కూడా వాడతారు.
డ్రైడ్ ఈస్ట్ ఇంతకుముందు చాలామంది తెచ్చుకున్నారు, బట్ వాళ్ళు డ్రైడ్ ఈస్టే తెచ్చుకున్నారు, ఇన్యాక్టివేటెడ్ డ్రైడ్ ఈస్ట్. వీళ్ళు అది తీసుకుని రాలా. అసలు వీళ్ళు కావాలని ఇంపోర్ట్ చేశారా, వీళ్ళ పేరు మీద వైసీపీ నాయకులు ఆ పొల్యూషన్ క్లియరెన్స్ లేదని అదని ఇదని బెదిరించి వాళ్ళని మచ్చిక చేసుకుని మేమేదో తెచ్చుకుంటామని, డ్రగ్స్ అని చెప్తే ఎవడో ఒప్పుకోడు, మేమేదో తెచ్చుకుంటున్నాం లేవయ్యా, అది నీ పేరు మీద, నీకు లైసెన్స్ ఉంది కదా, ఇంపోర్ట్ లైసెన్స్, నీ పేరు మీద తెచ్చుకుంటామని అన్నట్టుగా నాకు అందిన సమాచారం ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దల. ఎందుకంటే వాళ్ళే హ్యాండిల్ చేయాలి. ఇంత క్వాంటిటీ వస్తే an ordinary individual cannot handle, impossible అన్నమాట. అరే ఒక 10 గ్రాములు తీసుకెళ్ళి అమ్ముకోవటానికి మరి హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడ పట్టేస్తున్నారే. 25 టన్నులు, 25 టన్నులు అంటే 25,000 కిలోలు. ఒక కిలో ఎవడో హ్యాండిల్ చేయలేడు. అటువంటిది 25,000 కిలోల మెటీరియల్, అంటే కొంచెం డైల్యూటెడ్ వెర్షనే, అంటే ఈ డ్రగ్స్ని ఆ ఈస్ట్లో కలిపేసి ఆ ఈస్ట్ కింద తీసుకొచ్చి బహుశా ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళకి తెలిసిన ఒక ఫార్మా కంపెనీకి ఉన్నాయి వీళ్ళకి ఫార్మా కంపెనీలు, ఆ ఫార్మా కంపెనీకి తీసుకెళ్ళి మళ్ళీ ఆ డ్రైడ్ ఈస్ట్ని ఈ డ్రగ్స్ని సెపరేట్ చేసుకోవచ్చు. అది సింపుల్ ప్రాసెస్. సో ఇది సెపరేట్ చేస్తే బహుశా ఆ 25 టన్నుల్లో ఒక 5 టన్నులు రావచ్చు, 10 టన్నులు రావచ్చు. ఎంత వచ్చినా, ఒక టన్ను వచ్చినా కూడా దాని వాల్యూ ఒక టన్ను అంటే కొన్ని వందల కోట్లు, వేల కోట్లే ఒక టన్ను కూడా. దీనివలన జీవితాలు సర్వనాశనం. ఆల్రెడీ చెత్త లిక్కర్ ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి సొంత బ్రాండ్ల ద్వారా రాష్ట్ర ప్రజల ఆరోగ్యం సర్వనాశనం అయిపోయింది. మగవాళ్ళు మాంగళ్యానికి దూరం అవుతున్నారు. పైగా ఆ లత్కోరు మద్యం క్రెడిట్ కార్డు ఒప్పుకోరు, క్యాషే తీసుకుంటారు. అదేంటంటే ఇప్పుడు వచ్చే సమాధానం చెప్పరు. కోర్టు అడిగితే ఏ నా బోటుగాడో కోర్టుకు వెళ్తే ఏదో మిషన్లు పెట్టామన్నారు, ఆ మిషన్లు పనిచేయవు. పెట్టింది 5% ఆఫ్ the షాప్స్లో పెట్టారు. ఆ 5% ఆఫ్ the షాప్స్లో 95% షాప్స్లో ఈ మిషన్లు పనిచేయవు. నెట్లేదంటే ఏదో చెప్తారు, అవి పనిచేయవు, వీళ్ళు క్యాష్ అయి తీసుకుంటున్నారు, ప్రభుత్వం దొంగ సరుకు అమ్ముకుంటుంది, అది నిజం. ఆ సరుకు అత్యంత నీచమైన, నికృష్టమైన, దరిద్రమైన సరుకు. అది తాగిన వాళ్ళకి ఒక 6 నెలలు కంటిన్యూస్గా జగనన్న మద్యం తాగితే కిడ్నీలు అవుట్, లివర్ అవుట్, ఇంకా అంతర్భాగాలు చాలా చాలా అవుట్, నో డౌట్.